Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో వచ్చేసి కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి టమాటాలు. చూడండి, కలర్ అయితే ఎంత బాగున్నాయి కదా, రెడ్ కలర్లో చాలా మంచి సైజులో అయితే వచ్చాయండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా కొన్ని దూర దూరగా ఉన్నాయి కాబట్టి అవి కూడా అయితే తెంపేస్తున్నాను. మళ్ళీ 2 డేస్ అయ్యాక మళ్ళీ హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి వీటితో పాటు ఇలా పెట్టేస్తే అవి కూడా మక్కిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్. కొంచెం మీడియం సైజులో కూడా ఉన్నాయి, కొన్ని పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బెండకాయలండి, మొన్ననే తెంపాను. చూడండి మళ్ళీ అయితే వచ్చేసాయి. ఇంకా టమాటాలు అయితే సీజన్ అంటూ ఏముండదు, మనం మొక్కలు పెట్టుకుంటే అవి కాయలు వస్తూనే ఉంటాయి. నేను ఎక్కువ కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కదా, ఆ కిచెన్ వేస్ట్ ద్వారానే ఇలా టమాటా మొక్కలు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతి విత్తనాలు అయ్యను ఈ టమాటా మొక్కల కోసము. ఇక్కడ వచ్చేసి చూడండి చెట్టు చిక్కుడు ఇది, వీటికి కూడా ఇలా కాయలు అయితే వచ్చేసాయి. ఈ చిన్న కుండీలో అయితే పెట్టానండి, అసలు వస్తుందో లేదో అనేసి ట్రై చేసి చిన్న కుండీలో అయితే పెట్టాను. అటువైపు ఉంది చూడండి, అందులో అయితే పెట్టాను. బెండకాయలు కొన్ని ఇలా తెంపకపోతే అవి మొత్తం ముదిరిపోతున్నాయి. ఇంకా సీడ్స్కి అలానే ఉంచేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను నేను సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసినవి. బెండకాయ సీడ్స్ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా చాలా మంచిగా అయితే వచ్చాయండి. ఈసారి టమాటాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మార్కెట్లో అయితే చాలా రేట్ అయితే ఉన్నాయి కదండి, కేజీ 40-50 అలా ఉన్నాయన్నమాట. చూడండి హాఫ్ కేజీ అలా ఉన్నాయి టమాటాలు అయితే. ఇక్కడ వచ్చేసి దొండపాదు. ఈ పాదు అంతకుముందు కట్ చేసాము, దొండకాయలు సరిగ్గా రావట్లేదు అనేసి ముందు వీడియోలో కూడా చూపించాను. దొండకాయలు వచ్చాయి, ఇప్పుడు కూడా దొండకాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి, వస్తూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బీరపాదు, మొన్ననే హార్వెస్ట్ చేశాను ఒక బీరకాయ. ఇక్కడ చూడండి 2 బీరకాయలు అయితే ఉన్నాయి, కింద ఇంకా 2 అయితే ఉన్నాయి. ఇవైతే ఇక్కడ ఉన్నవి, ఇవైతే తెంపుతున్నాను. ఇంకా ఈ మొక్క ఇప్పుడిప్పుడే కొంచెం ఎండిపోతున్నట్టు అయిపోతుంది, మేబీ ఇంకా కాపు రావట్లేదు అనుకుంటా. ఇంకా పక్కన కూడా కొన్ని విత్తనాలు అయితే వేశాను, వాటికి ఇప్పుడిప్పుడే పూత అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇలా మనము బ్యాచ్ల వైజ్గా పెట్టుకుంటే మంచిగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఇది పెట్టాక నేను కాపు స్టార్ట్ అయినప్పుడు పక్కనైతే విత్తనాలు పెట్టాను. ఇది కాపు స్టార్ట్ అయ్యాక చూడండి ఇలా ఒక 2 నెలలు అయితే మంచిగా కాస్తాయి, తర్వాత ఎండిపోతుందన్నమాట. చూడండి ఇలా అయితే మొక్క అయిపోయింది. మేబీ ఇంకొక 1 వీక్ 2 వీక్స్లో పూత వస్తే వస్తుంది, లేకపోతే ఎండిపోతుంది. పక్కన ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటి నుంచి అయితే పూత పిందెలు అయితే చిన్న చిన్నగా అయితే వస్తున్నాయి. ఇవి తీసేస్తే వాటికి ఇంకా బలం కూడా వస్తూ ఉంది. చూడండి కింద ఇవి 2 తెంపాము, ఇవి 2 పైన తెంపాను. ఇవి వచ్చేసి కింద గార్డెన్లో తెంపిన దొండకాయలండి.
హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే అండి. బీరకాయలు కంటిన్యూగా కాయాలి అంటే మనం బ్యాచ్ల వైజ్గా అయితే వేసుకోవాలండి విత్తనాలు. ఇవి 4-5 సీడ్స్ వేశాక అవి జర్మినేషన్ అయ్యి పూత పిందె రావడానికి 45 రోజులు అయితే పడుతుందండి. ఈ 45 రోజులు అయిన తర్వాత పూత పిందె స్టార్ట్ అయ్యాక మళ్ళీ ఇంకో కుండీలో 4-5 విత్తనాలు వేస్తే మళ్ళీ జర్మినేషన్ అయ్యి పూత పిందె అయితే వస్తుందండి. సెకండ్ టైం వేసినవి పూత పిందె వచ్చేలోపు ఈ ఫస్ట్ టైం వేసిన విత్తనాలు మొత్తం కాపు అంతా అయిపోతుంది. సెకండ్ టైంకి మళ్ళీ కాయలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇలా బీరకాయలు కంటిన్యూగా హార్వెస్ట్ చేసుకోవచ్చు.